అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు అని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉన్న ప్రకారము నయమాను కుష్టు వ్యాధిని స్వస్థపరిచినందుకు ఎలీషాకి బహుమానము ఇస్తుంటే ఎలీషా తీసుకొననని, నిన్ను స్వస్థపరిచినవాడు యెహోవాయే మాత్రమే, నేను కాదు అని బదులిచ్చాడు. గేహజీ ఎలీషా యొద్ద సేవ చేయువాడు. గేహజీ బహుమానము మీద ఆశ కలిగి దాని కొరకు నయమానుకు అబద్ధము చెప్పి బహుమానాన్ని తీసుకున్నాడు. ఎలీషా దానిని గ్రహించి గెహాజీని శపించాడు. నయమానుకు నయమైన కుష్ఠువ్యాధి గెహాజీకి తన సంతతి వారికి అది అంటుకొనెను అని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి స్నేహితులారా, గేహజీ మీదికి వచ్చిన శాపము వలె ఈ సమయములో ఈ మాటలు వింటున్న మన మీదికి రాకుండా ప్రతి విషయములోనూ, అంటే దేవుని విషయములోనైనా నీ వ్యక్తిగత విషయములోనైనా అబద్ధము చెప్పకుండా ఉండటానికి ప్రయత్నించు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప ఈ వాక్యము వినిచిన మీ అందరికీ ప్రభు దయచేసి మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.